Telugu film industry మీకు యాక్సెప్ట్ చేస్తుంది, welcome చేస్తుంది ఆల్రెడీ. So congratulations. అలాగే దియా ఇక్కడ రాలేదు, but she's looking fabulous on the screen, very happy. And Netra గారు, <laughs> నేను కూడా మీ వీడియోస్ చూసానండి, మీరు వైరల్ ఉన్నారు. సో చూద్దాం మీ రోల్ కూడా రేపు మేమందరూ కలిసి చూద్దాము.
సుబ్బు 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 నాకు గుర్తు చేసావు, హీరోయిన్స్ అంటే గుర్తొచ్చింది. నిజంగా బాగుందండి హీరోయిన్, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఆవిడ.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
అంటే హీరోయిన్ అనేసరికి కొద్దిగా వెంటనే అలా నేత్ర గారు ఇద్దరం కొంచెం ఇప్పుడు చూశాను కొంచెం క్లారిటీగా, అందుకని బాగా నచ్చారు.
అయ్యయ్యో.
నేను రాగానే చెప్పా కళ్ళజోడు తిరుగు సరిగ్గా కనపడిద్దని.
నాకేదో ఇన్ఫెక్షన్ ఏదో వస్తే నోరు మూసుకొని చావు.
ఓకే ఓకే కంటిన్యూ.
అండ్ Shivashakti గారు, మీది ఫస్ట్ డెబ్యూ ఫిల్మ్ కాబట్టి చాలా హార్డ్ వర్కింగ్గా చేశారు. ఫుటేజెస్ సూపర్గా ఉన్నాయి, మేము ట్రైలర్ చూసి వచ్చాము. So definitely very beautiful, congratulations. And అలాగే ప్రొడ్యూసర్స్ విజయ్ గారికి, సుశీల్ గారికి అండ్ కళ్యాణ్ గారికి all the best and congratulations for tomorrow Jan 5th. ఈ మూవీ ప్రేమ కథ మంచిగా వెళ్ళాలి, ఎందుకంటే నాకు కూడా పర్సనలీ లవ్ స్టోరీసే చాలా చాలా ఇష్టం అనమాట. సో రేపు నేను కూడా చూస్తాను, మీరు అందరు కూడా చూడండి. అండ్
ఎవరితో చూస్తావు చెప్పు.
మీ అందరితో చూస్తాం.
ఆహా, స్పెషల్ పర్సన్తో చూస్తావుగా చెప్పు అంటాను.
ఎవరు స్పెషల్ పర్సన్?
నీకు స్పెషల్ నేనే కదే,
అరే
సిగ్గుపడుతుంది.
పిచ్చి అనుకుంటుంది.
చెప్పు బ్రో.
అయిపోయింది పో బ్రో. బ్రో ఇది సోషల్ మీడియాలో next viral tasty Teja bro.
Thank you for inviting.
So Vijay sir, thank you so much. Vijay sir అంటే నేను ఆల్రెడీ 6 months నుంచి నాకు బాగా తెలుసు అనమాట. So very happy, he's also a very good director and he's coming up with more movies. Very happy for the entire team, looking forward for Jan 5th. Thank you.
Mike నీ చేతిలో ఉంటే రోస్ట్ చేస్తా.
హలో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ.